నేస్తమా ప్రియ నేస్తమా విహారయాత్రకు వెళదామా, ప్రకృతి అందాలు తిలకిద్దామా. నేస్తమా ప్రియ నేస్తమా విహారయాత్రకు వెళదామా, ప్రకృతి అందాలు తిలకిద్దామా. నేస్తమా ప్రియ నేస్తమా విహారయాత్రకు వెళదామా. విరబూసిన విరుల సొగసులు, మైమరపించే పరిమళాలు, ప్రతిధ్వనించే పక్షుల కిలకిలారవములు, నేత్రానందం మయూర నాట్యాలు, నేత్రానందం మయూర నాట్యాలు. నేస్తమా ప్రియ నేస్తమా విహారయాత్రకు వెళదామా. వయ్యారంగా ప్రవహించే సెలయేరులు, అందంగా దుమికే జలపాతాలు, పర్వత శ్రేణుల గాంభీర్యము, దేవుడు గీసిన చిత్రగీతాలు. నేస్తమా ప్రియ నేస్తమా విహారయాత్రకు వెళదామా. అలసిన మనసును సేదదీర్చే దివ్యౌషధం ప్రకృతి మాత, కంటికి రెప్పల కాపాడాలి. ఇది మన బాధ్యత, ఇది మన కర్తవ్యం, ఇది మన బాధ్యత, ఇది మన కర్తవ్యం, ఇది మన బాధ్యత, ఇదే మన కర్తవ్యం.
మిత్రులారా, వృక్షో రక్షతి రక్షితః అనే అంశం ఆధారంగా మా అక్కయ్య గారు భ్రమర రాసిన పాట విన్నారు కదండి. కాబట్టి మనమందరం కూడా పర్యావరణాన్ని రక్షించే దిశగా మనందరం కూడా ప్రయత్నాలు చేద్దాము, అడుగులు వేద్దాము. మీకు ఈ పాట నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విలువైన మంచి అంశాలతో కూడిన వీడియోలను చూసే అవకాశము మీకు తప్పకుండా నేను కలిగిస్తాను. ఈ వీడియో చూసినందుకు మీకందరికీ కూడా వెయ్యిన్ని ఒక్క ధన్యవాదాలు. మరొక మంచి వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ భారతి.